Kadapa జిల్లా మైదుకూరు మండల రైతుల సమస్యలపై మండల తహసీల్దారు రాజసింహ నరేంద్ర గారికి కడప జిల్లా రైతు సేవ సమితి నాయకులు గురువారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మైదుకూరు మండలంలో పలు నీటి చెరువుల భూమి, తెలుగు గంగా ప్రాజెక్టు ఆయకట్టు, రైతుల పంట కాలవలు అన్యాక్రాంతమైనవని వారు తెలిపారు. ప్రభుత్వం పరిశీలించి చర్యలు చేపట్టి ప్రజలకు, రైతులకు సాగునీటి సమస్య, తాగునీటి సమస్యలు రాకుండా చూడాలని రైతు సేవా సమితి జిల్లా అధ్యక్షుడు ఏవి రమణ, సమితి మైదుకూరు పట్టణ నాయకుడు కె రామ్మోహన్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మాజీ ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మైదుకూరు నియోజకవర్గ రైతులకు, ప్రజలకు ఉపయోగపడే విధంగా SR 1, SR 2, Brahmam Sagar ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా రైతులకు ప్రయోజనం చేకూర్చారని అన్నారు. మైదుకూరు మండలంలో పిల్లకాల్వల ఏర్పాటుకు అప్పట్లో చర్యలు తీసుకున్నా తర్వాత వాటిని పట్టించుకోలేదని తెలిపారు. ఫలితంగా పిల్లకాలవలను కొందరు కొన్ని చోట్ల పూడ్చివేశారని, దీంతో రైతులకు సాగునీరు అందే పరిస్థితి లేక ఇబ్బందులు తలెత్తుతున్నాయని వారన్నారు. ప్రాజెక్టులలో నీరున్న పంట కాలువలు సమగ్రంగా లేకపోవడం వల్ల తమ పొలాలకు సాగు నీరు అందని రైతుల ఆవేదనను ప్రభుత్వం గుర్తించాలని కోరారు. ప్రాజెక్టుల నుంచి పొలాలకు నీరు తీసుకెళ్లే పంట కాల్వలను సమగ్ర పరిశీలన చేసి పంట కాల్వల ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని కోరారు. కార్యక్రమంలో ఏవి రమణతో పాటు కె రామ్మోహన్, మిద్దె వెంకటేష్, మూలే రామాంజనేయరెడ్డి, రాజన్న, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. సహాయ న్యూస్ వీడియోలు నచ్చితే తప్పక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.